మొత్తానికి అల్లు అర్జున్, బాలకృష్ణ ఇద్దరూ కలిసి రేవంత్ రెడ్డి గారిని మళ్ళీ రెచ్చగొట్టినట్టుగా అయింది. ఏం చేశారో తెలుసా? అసలు దేకనే దేకలే రేవంత్ రెడ్డి గారిని, ఆ బట్టీని కానీ పట్టించుకోలే. బాలకృష్ణ గారేమో మైక్ ఇలా విసిరేస్తాడు, ఆయనకు అదొక అలవాటు. స్నాక్స్ తినేటప్పుడు కూడా ఏదన్నా స్నాక్స్ ఉంటే అలా విసిరేసుకోవడం, ఇలా పైకి వేసి నోరు తెరవడము, ఫోన్ని కూడా ఇలా విసిరేసి పట్టుకోవడము, ఇలా అలవాటు. అలాగే మైక్ను కూడా విసిరేశాడు. రేవంత్ రెడ్డి గారు చూస్తున్నారు, స్మైల్ ఇస్తున్నారు, కానీ మనసులో ఉంది ఏం ఎక్స్ట్రాలు పడుతున్నారా బాలయ్య బాబు అని అనుకుంటున్నాడు. తర్వాత deputy C M, Telangana deputy C M Bhatti గారు, ఆయన పేరు మర్చిపోయాడు బాలకృష్ణ. విద్యా మృత్యు మృత్యుశాఖ ఏదో అంటున్నాడు. తర్వాత దేవుని దయవల్ల గుర్తొచ్చింది, గుర్తొచ్చి ఉప ముఖ్యమంత్రి అని చెప్పాడు. ఇది బాలకృష్ణ గారు చేసిన నిర్వాహకం. అల్లు అర్జును పుష్పలోంచి ఓ డైలాగ్ చెప్పాడు. Pushpa event, Pushpa theatre incident, Sandhya theatre, ఆ కోమాలోకి వెళ్ళిన అబ్బాయి ఇంతవరకు ఇంకా కోమాలోంచి బయటికే రాలే. దానికి తోడు మళ్ళీ పుష్ప డైలాగ్ చెప్తూ రప్ప రప్ప నరుకుతా అన్నాడు. రేవంత్ రెడ్డి గారు ఏమనుకున్నాడు, ఈడు నన్నే అంటున్నాడు అనుకున్నాడు. అనుకుంటాడా లేదా? మామూలుగానే అట్టట్ట ప్రతిదానికి ఫీల్ అయిపోతాడు రేవంత్ రెడ్డి. అల్లు అర్జున్ ఇలా అనేసరికి ముఖం ఇలా పెట్టుకున్నాడు. కానీ కోప్పడితే బాగుండదు అనుకున్నాడో, మరి సభ్యత కాదనుకున్నాడో, నార్మల్గా ఉండి ఏదో ఒక చిరు మందహాసం ఇచ్చాడు. మొత్తానికి బాగానే ఓవర్ చేసినట్టుగా తెలంగాణ మినిస్టర్లు ఫీల్ అయ్యారు. ఇప్పటికైతే ఎక్కడా హర్ట్ అయినట్టుగా బయటకైతే పెట్టలేదు. ఏదైనా ఇష్యూ జరిగితే ఇవన్నీ పాయింట్అవుట్ చేస్తారు. బాలకృష్ణని, అల్లు అర్జున్ని ఇలా చేశారంటూ పాయింట్అవుట్ చేస్తారు. రేవంత్ రెడ్డి గారు షేక్ హ్యాండ్ ఇస్తే అలా ఇచ్చి అలా చేయి తీసేసి పరిగెత్తాడు అల్లు అర్జున్. సర్రున మండుంటుంది రేవంత్ రెడ్డికి. చూద్దాం ఏం జరుగుతుందో.